Hi friends, good morning to all. Aasara పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ఆసరా పెన్షన్లు 4016, 6016 వీరికి రద్దు, వీరికి మాత్రమే జమ, కొత్త విధానంలో పంపి. తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ వాహులు ఎవరైతే ఆశాగా ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్ల కోసం ప్రభుత్వం అయితే ఒక వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఈరోజు అయితే ఒక వార్తాపత్రికలో రావడం జరిగింది. మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఆసరా పెన్షన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో అనేది షేర్ చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్టయితే ఆసరా పెన్షన్లు 4016, 6016 వీరికి రద్దు, వీరికి మాత్రమే జమ, కొత్త విధానంలో పంపిణీ. తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ వాహులు ఎంతమంది అయితే ఉన్నారో వారికి గతంలో కేసీఆర్ ఇచ్చిన హయాంలో 2016 రూపాయలు, 3016 రూపాయలు ఆసరా పెన్షన్ అనేవి అవి అక్కడితో నిలిపివేసి కొత్త విధానంలో 4016 రూపాయలు, 6016 రూపాయలు ఆసరా పెన్షన్ అనేటివి ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు మేనిఫెస్టోలో ఎన్నికల సందర్భంలోనైతే పేర్కొనడం జరిగింది. అయితే ఎన్నికలలో ఇచ్చిన హామీలో భాగంగా ఈ కొత్త పెన్షన్లు అయితే ఇంతవరకు అయితే వారి వారి అయితే ఖాతాలో అయితే జమ చేయలేదు. ఎందుకంటే వాటిలో అనర్హుల జాబితా ఏరివేస్తున్నామని, అదేవిధంగా వారికి రేషన్ కార్డు లేదని, అదేవిధంగా వారికి బోగస్ సర్టిఫికేట్ పెట్టారని, ఇలా చాలా రకాలుగా పెన్షన్లకు సంబంధించి కూడా వార్త అయితే చెప్పుకుంటూ రావడం వలన పెన్షన్లను అయితే వారికైతే ఇంతవరకు అయితే వేయలేదు. అయితే వీటికి సంబంధించి కూడా ఒక తాజా వార్త అయితే ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కొంతమందికి అయితే పెన్షన్లు అయితే రద్దు చేసి కొంతమందికి అయితే జమ చేయాలని కూడా పేర్కొనడం జరిగింది. వారిలో చూసుకున్నట్లయితే ఎవరైతే పెన్షన్లు 2 సార్లు అప్లై చేసుకున్న వాళ్ళు, అదేవిధంగా బోగస్ సర్టిఫికేట్స్ పెట్టిన వారు, అదేవిధంగా వారు అనర్హులు వారిని అందరూ కూడా ఏరివేసిన తర్వాతనే పెన్షన్ అనేది విడుదల చేస్తామని అయితే పేర్కొనడం జరిగింది. దాదాపు అనర్హుల జాబితా దాదాపు 90%గా పూర్తయిందని ఈరోజైతే మనకు మంత్రి పొంగులేటి గారు పేర్కొనడం జరిగింది. అయితే ఈ యొక్క 90% పూర్తయిన తర్వాత మిగతా వారు ఎవరైతే ఉన్నారో వారికి అర్హులకు ఈ యొక్క ఆసరా పెన్షన్ 4016 రూపాయలు, 6016 రూపాయలు జమ చేయాలని కూడా పేర్కొనడం జరిగింది. అదే మాదిరిగా వీటితో పాటు ఒక ప్రభుత్వం అయితే ఒక గొప్ప శుభవార్త తీసుకోవడం జరిగింది. ఎవరైతే వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారికి వేలి ముద్రలు పడని నేపథ్యంలో దాదాపు అయితే వాళ్ళు వేలి ముద్రలు ముడతలు పడిన నేపథ్యంలో వారికి వేలి ముద్రలు పడని సందర్భంలో ప్రభుత్వం అయితే ఫేస్ రికగ్నిషన్ కింద ఒక కొత్త పథకం అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఇది ఒక యాప్ ద్వారానైతే వీరు ఫేస్ రికగ్నిషన్ ద్వారా తీసుకుంటున్నారు. ఎందుకంటే మనకు ఫేస్ చూపించి కూడా ఇదివరకు అయితే మన వేలిముద్రల ద్వారా పెన్షన్ అయితే తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఇప్పుడు కొత్త సెర్ప్ అనే యాప్ ద్వారా ఈ యొక్క ఫేస్ రికగ్నిషన్ కింద ఇక మీదట పెన్షన్లు బదిలీ చేస్తాము అని ముఖ్యమంత్రి గారు పేర్కొనడం జరిగింది. దీనికి ఈ యొక్క విధానం పట్ల సర్వత్రా హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పెన్షన్లు తీసుకుని వారు చాలామంది ఉండడం నేపథ్యంలో ప్రభుత్వం అయితే ఒక కొత్త విధానం అయితే తీసుకురావడం జరిగింది. ఎన్ని విధానాలు తీసుకొచ్చినా కూడా ప్రభుత్వం అయితే త్వరగా పెన్షన్ ఇవ్వాలని కూడా పెన్షన్దారుల నుంచి వినతి పత్రాలు అయితే అందడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి కూడా మనమైతే ఒక విన్నపం చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా పెన్షన్లు సకాలంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగానైతే 1వ తారీఖు శాలరీస్ పడుతున్న విధంగా పెన్షనర్లకు కూడా 1వ తారీఖు కూడా పెన్షన్లు బదిలీ చేసే విధంగా ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించే దిశగా మనమైతే అందరం అడుగులు వేద్దాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీలైన త్వరగా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ కూడా యావత్ తెలంగాణ ప్రజానీకానికి అదేవిధంగా పెన్షనర్లు కూడా తెలియజేయడం వలన ఇన్ఫర్మేషన్ అనేది మరి ఎంతవరకు రీచ్ అయింది, అదేవిధంగా తెలంగాణలో ఉన్న 33 జిల్లాలో ఎంతవరకు ఈ యొక్క ఆసరా పింఛన్లు ఏ డిస్ట్రిక్ట్స్ వారికి పడ్డాయని తెలుసుకోవాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క డిస్టిక్ను కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఆసరా పింఛన్లు పడుతున్నాయా లేదా, అదేవిధంగా మీ పాత పెన్షన్లు 2016 రూపాయలు 3016 రూపాయలు పడుతున్నాయా, కొత్త పెన్షన్లు పడుతున్నాయా, ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తే మరి ఎంతవరకు ఈ యొక్క ఆసరా పింఛన్ పడుతున్నాయి, ఎంతవరకు ఇది నిజమో కాదో తెలుసుకోవడానికి కూడా మనకు ఒక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని అందరూ కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. Thank to all.